ఈ ఇల్లు ఏమండి?
హాయి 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 ఆపదలుగాయి.
బాబాయ్ బాబాయ్
ఏమిటమ్మా ఏమిటి?
బాబాయ్, ఆయన పేరు కృష్ణప్రసాద్ అని. Prasad corporation managing director Krishnaprasad, captain బ్రాకెట్లో కెప్టెన్ అని వేశారు. అంటే అప్పుడు ఆయన యుద్ధంలో పనిచేశారు కదా.
ఆయనే మన వేణుగోపాల్ అన్నమాట.
బాబాయ్, మన పని ఇప్పుడు మరీ కష్టం అవుతుంది. నేను వెళ్ళి నీకు మతి లేనప్పుడు నాకు తాళి కట్టావని చెప్తే తన్ని తరిమేస్తారు
అంటే వాళ్ళ డబ్బు కోసం మనం అబద్ధం ఆడామంటారా?
అంటారు బాబాయ్. ఆ ఒక్క నిజం నిరూపించటం కోసం 1000 అబద్ధాలు 100 నాటకాలు ఆడక తప్పదు. నాకు నాటకాలు ఆడడం అలవాటే. స్టేజీ మీదనే ఆడిన నాటకాలన్నిటికంటే కూడా ఇది చాలా పెద్ద నాటకం, జీవితంతో ఆడుతున్న నాటకం. Mister Krishnaprasad please.
Yes, your name, please?
వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?
Weekends they usually go to Srinagar. You can see him only on Monday.
Oh, శ్రీనగరా? Thank you. ఏమండి, మీ పాట చాలా బాగుందండి. Thanks.
ఈ పాట ఎవరు రాశారండి?
వేణుగోపాల్ గారిని ఒకరు రాశారు.
ఆయన రాసిన సాహిత్యానికి మీరు కూర్చిన సంగీతం చాలా అద్భుతంగా ఉంది.
వారు ఇంకా చాలా రాశారు. చదువుతారా? నా దగ్గర ఇంకో కాపీ ఉంది, ఇది మీ దగ్గరే ఉంచుకోండి.
Thank you. Come on Padma.
వస్తానండి. S D F G K L.
సార్, ఈ బుక్ మీరు ఫినిష్ చేశారనుకుంటా, నేను తీసుకోవచ్చా?
ఎక్కడ పోతండి సంగీత సాహిత్యాలకి, ఎకనామిక్స్కి.
మీరు నన్ను గుర్తుపట్టారన్నమాట.
ఓ శ్రీనగర్, అదేమిటది చీకటి వెలుగుల ఆ పాట మళ్ళీ ఒకసారి పాడతారు?
ఇక్కడ తీసుకోమంటారా?
With pleasure.
Thank you.
మీరు చెప్పనే లేదు, ఎకనామిక్స్లో మీకేం ఇంట్రెస్ట్ అండి?
మీ ఇంట్రెస్టే నా ఇంట్రెస్ట్ అండి బాబు.
అచ్చా. Hello, good evening.
Hello, good evening.
మొన్న మీ పేరు అడగటం మర్చిపోయాను.
నేను మర్చిపోయానండి.
ఏమిటి మీ పేరా?
మీరు మర్చిపోయింది కూడా మీ పేరేనా?
కాదు, నేను మీ పేరు అడగటం మర్చిపోయాను.
ఓ I see.
చెప్పరా మీ పేరు?
ఏమిటి మీరు అడిగారా?
అడగటం మర్చిపోయాను అన్నాను కదండి.
మర్చిపోయాను అన్నారే కానీ అడగలేదుగా.
పోనీ ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి, మీ పేరేమిటి మేడం?
మేడం? ఓ, నేను మిస్ని.
I'm sorry.
నాకు పెళ్లి కాకపోతే మీకెందుకండి విచారం? సారీ అట సారీ. మీరేమైనా తాళి కడతారా? <laughs> Okay, bye.
Okay Missamma గారు, నన్ను ఇంతగా తిప్పలు పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు మీరు మీ పేరు చెప్పకపోతే నాకు రాత్రికి నిద్ర పట్టదు, ఏ పని తోచదు. ప్లీజ్.
అప్పలమ్మ, నందివర్ధనం, సుబ్బులక్ష్మి,
చిచి. ఏమిటండి మీరు మరీని?
సావిత్రి,
సావిత్ర. ఏమండి ప్లీజ్ చెప్పండి.
సక్కుబాయ్.
మళ్ళీ మొదటిగా వచ్చారు.
కరెక్ట్. మీరు పేరు అడిగారు, మనం అక్కడే ఉన్నాం. అయినా మీకు కావాల్సింది మీకు నచ్చిన పేరే కానీ నా అసలు పేరు కాదు కదా. అయినా చెప్పేస్తాను, పార్వతి.
పార్వతి బాగుందే.
బతికించారు.
పార్వతి బానే ఉందనుకోండి, ఇంతకీ మీ అసలు పేరు మాత్రం చెప్పరు.
పేర్లో ఏముంది సార్, మనిషే కదా ముఖ్యం. ఇప్పుడు గులాబీ ఉందనుకోండి, దాన్ని బ్రహ్మజీవుడు పోనా గులాబీ గులాబీయే. ఇప్పుడు మీరున్నారు, పేరు ఏదైనా సరే నేను వేణుగోపాలంటే
అని ఎలా అంటారండి? నా పేరు Krishna, కెప్టెన్ Krishna ప్రసాద్, జ్ఞాపకం ఉంచుకోండి.
Yes.
Yes, what?
What? Who is speaking?
Well, this is Appalamma Subbalakshmi Savitri Sakkubai or Parvati speaking.
ఓహో, మీరా? సర్ప్రైజ్. ఎక్కడి నుంచి?
మీ ఆఫీస్ నుంచే, రిసెప్షన్ లో నుంచి.
అరే లోపలికి రండి.
Yes, coming. నమస్తే.
Welcome welcome, కూర్చోండి. ఇప్పుడు మీరు చెప్పిన పేరులో సుమారుగా రెండు నచ్చాయండి. ఒకటి పార్వతి, రెండు సావిత్రి.
పోనీ అంతవరకు పార్వతి పేరే వాడుకుందాం.
అంతేగాని నిజం చెప్పనంటారు.
చూడండి, నేను నిజం చెప్పినా మీరు నమ్మరు, అది కూడా జోకే అంటారు.
మీతో మాట్లాడటం చాలా కష్టం.
అయ్యయ్యో, మీకు ఇప్పుడున్న కష్టాలు చాలక మళ్ళీ అదో కష్టమా?
కాఫీ తీసుకో.
Thank you. ఏమండి, నేను మీకు సలహా చెప్పడానికి వచ్చాను.
నాకా? చెప్పండి.
మీకు హుషారైన, చురుకైన, బాగా ఓపుకున్న ఒక మంచి పర్సనల్ సెక్రటరీ ఉండడం అవసరం.
కరెక్ట్. ఈ మధ్య నేను కూడా అదే ఫీల్ అవుతున్నాను. నా మీద జాలిపడి ఎలాగో సలహా ఇచ్చారు, ఆ సెక్రటరీని కూడా మీరే చూసి పెట్టకూడదు?
ఓకే, చూడండి, మనం ఇద్దరం ప్రవాసాంధ్రులం. మీరు కావాలంటే ఈ మాత్రం చూసి పెట్టను.
చూసి పెట్టడం ఎందుకు, ఆ పని మీరే చేసి పెట్టకూడదు?
ఓకే, మీరు కావాలంటే ఈ మాత్రం చేసి పెట్టు.
అది కథ. మీకు ఉద్యోగం కావాలి, నా చేత అడిగించుకోవాలి. గడుసువారే.
చూడండి, ఈ మాత్రం తెలివితేటలు చూపెట్టకపోతే మీలాంటి జీనియస్లు ఉద్యోగం ఇస్తారా?
I like you very much.
Thank you.
సరే, ఉద్యోగం ఇస్తాను. జీతం ఎంత కావాలి?
మీరే చెప్పండి.
మీకేం కావాలి అడగండి.
నాకు కావాల్సింది నేను అడిగినా ఇప్పుడు మీరు ఇవ్వలేరు.
అంటే?
నాకు దురాశ అనుకోవచ్చుగా, అయినా నా పని విలువ తెలియకుండా మీరు ఇప్పుడు ఎంత ఇస్తారు, ఏమని ఇస్తారు? అందాక నెలకు 1500 ఇవ్వండి.
వెరీ గుడ్. మీకు ఉద్యోగం ఇందాక ఇవ్వలేదు, ఇప్పుడు నిజంగా ఇస్తున్నాను.
అంటే
మీ చిత్తం నా భాగ్యం అంటే వెంటనే పంపించేసి ఉండేవాడిని. ఆ జాబుకు తగ్గ జీతం అడిగారు. I like it.
అది నాకు తెలుసు, తక్కువ అడిగి తేలిక పడను. అందుకే నాకు అవసరం లేకపోయినా అంత అడిగాను.
అవసరం లేదంటే మీకెవరూ లేరా?
ఉండి లేనట్టే. అవన్నీ ఇప్పుడు మీతో చెప్పడం కన్నా లేరండమే మంచిది. ప్రస్తుతానికి ఉన్నది నేను, మా బాబాయ్.
ఓహో, anyway glad.
Hi uncle Twinkle. Oh you,
Hey, you కాదు, she my personal secretary, my niece Miss Nuisance.
I see. ఏయ్,
Glad to see you.
అంటే మా అంకుల్ నా పేరు న్యూసెన్స్ అంటే మీరు సరేనంటున్నారా?
No no, అది కాదు, మీ పేరు నాకు తెలుసు, పద్మావతి అని.
అచ్చా, మీ పేరు?
ఆవిడికి అసలు పేర్ల మీద పట్టింపు లేదు. నిజమైన పేరు నాకే తెలియదు.
సర్లేరా, డ్రామాకి వెళ్ళాలి, మధ్యలో shopping. Bye bye.
Just minute. Secretary, నువ్వు, ఓ I'm sorry, మీరు.
పర్వాలేదు, నువ్వు అనే పిలవండి, బాగుంది.
పేరు తెలిసే వరకు సెక్రటరీ అనే పిలుస్తాను నేను. రేపు మార్నింగ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో మీటింగ్ ఉంది, స్పీచ్ డిక్టేట్ చేస్తాను. 8:30 కంతా ఇక్కడ ఉండు.
ఓకే.